Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం హైదరాబాద్లో హైడ్రా దూకుడు పెంచింది. సో ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, ఎక్కడైతే బిల్డింగ్లు అక్రమంగా నిర్మించారో వాటిలన్నింటినీ కూల్చేస్తామని చెప్పి ఇప్పుడు ఇక్కడ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. సో ఇదే అంశంపై ప్రస్తుతం మనతో పాటు మాట్లాడటానికి ప్రముఖ real estate senior expert Nandi Rameshwar Rao గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు sir?
Top of the world.
Yes sir. హైదరాబాద్లో దూకుడు మరింత దూకుడు పెంచింది హైడ్రా. ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, బఫర్ జోన్లో ఉన్న ప్రతి ఒక్కరికి నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ సమస్య అంతా ఏంటంటే, గతంలో అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాతే మేము అక్కడ ఆ భవనాలు నిర్మించుకున్నామని చెప్పి కూడా వాళ్ళు అనటం జరిగింది. సో ఇప్పటికిప్పుడు మమ్మల్ని ఖాళీ చేసి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళాలని చెప్పి కూడా సామాన్యులు కావచ్చు, కొంతమంది సెలబ్రిటీస్ కావచ్చు మాట్లాడుతున్నారు. అసలు హైడ్రా ఇంత దూకుడు పెంచడం వెనక వ్యూహం ఏంటి?
ఇది million dollar question or billion dollar. ఎందుకంటే గత ఏ ప్రభుత్వంలో కూడా ఏ సీఎం ఈ నిర్ణయాలు తీసుకోలేదు.
Yes sir.
దాదాపు 10, 15, 20 సీఎంస్ వెళ్ళిపోయారు. అయితే దీని వెనకాల ఒక పబ్లిక్ కాజ్ ఉంది. మేబీ అది కరెక్టా రాంగ్ అంటే, దూకుడు కరెక్టా అంటే, పబ్లిక్ పరంగా ఈ లేక్స్ కానీ, చెరువులు కానీ, రోడ్స్ కానీ, పార్క్స్ కానీ ఇవన్నీ కూడా పబ్లిక్ ప్రాపర్టీ. అంటే మనం ట్యాక్స్ కట్టే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో ఇది ఒక ఇండివిజువల్ మీకు నాకు చెందదు అది ఎవరికి. సో ఇక్కడ ఏమైంది, ఈ హైడ్రా అనేది ఎందుకు వచ్చిందంటే అక్రమ కట్టడాలకు ఆనకట్టు అంటే అడ్డువేత కట్టకుండా ఇంతవరకు కడుతూ పోయారు. మీకు ఒక 50-60 సంవత్సరాల క్రితం పోతే 1728 చెరువులు ఉండేవి మనకి. ఈరోజు అది 750 చెరువులకు వచ్చేసింది. మరి ఏమైనట్టు 1000 చెరువులు? రాత్రికి రాత్ర మట్టి నింపేసి టన్ను 10-20 లారీలతో మట్టి నింపేసి దాన్ని రాత్రి రాత్రి అపార్ట్మెంట్ కట్టేస్తారు. అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ ఏదైనా అది ఎవరికి లాస్? అసలు ఎందుకు కట్టకూడదు అనేది ఫస్ట్ మనం మాట్లాడదాం. Why you should not construct? FTL కానీ, ఫుల్ ట్యాంక్ లెవెల్ కానీ, బఫర్ జోన్ కానీ, లేకపోతే 111 GO కానీ, కన్జర్వేషన్ జోన్ కానీ, బయో కన్జర్వేషన్ కానీ కట్టకూడదని ఎందుకు అంటున్నారు? ఇప్పుడు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ దేన్ని తాగే నీళ్ళు వాడుతున్నాం.
అవును.
ఎక్కడైతే చెరువులు ఉన్నాయో అక్కడ ఎప్పుడు కూడా నీరు ఎప్పుడు స్టాక్ ఉంటుంది, పదును మెత్తగా ఉంటాయి సాయిల్, ఎనీ టైం కూలిపోవచ్చు కడితే. అండ్ ఇంకోటి ఏంటంటే, ఒక 100 ఫ్లోర్లో లేదా 50 ఫ్లోర్ అపార్ట్మెంట్ కట్టి బిల్డింగ్ కడితే ఆ వచ్చే డ్రైనేజ్ ఎక్కడికి వెళ్తుంది? గార్బేజ్ ఎక్కడికి వెళ్తుంది? ఆ నీళ్ళు చెరువులోకి వెళ్తున్నాయి, కాలుష్యం. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ, బడాబాబులు కానీ, సెలబ్రిటీ గోడలు కట్టేస్తున్నారు. ఆ రివర్సే వాటర్ చెరువులోకి వెళ్ళకుండా బయటకు వచ్చేస్తుంది. ఈ రెండు విధాలుగా యాజ్ పర్ లా ప్రకారం ఎన్జిటి అనే ఒక బాడీ ఉంది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. వాళ్ళ పర్పస్ ఏంటంటే నేచర్ని ప్రొటెక్ట్ చేయడం. 111 జీవో రాకపోవడం కారణం వాళ్ళే అడ్డుకట్టారు. కేసీఆర్ గారు ఎత్తేద్దాం అన్నారు కానీ ఎత్తలేకపోయారు. ఎందుకంటే చెరువులకి 10 రూల్ ఏంటంటే చెరువులకి 10 కిలోమీటర్ డయామీటర్ వరకు ఏమి కన్స్ట్రక్షన్ చేయకూడదు.
ఓన్లీ 10%. ఒకవేళ మీరు కొనుక్కున్న ఫామ్ హౌస్ కింద 1000 గజాలు ఉంటే 100 గజాల్లో మాత్రం కట్టుకోవాలి. 1 బెడ్రూమ్ చిన్నది వేస్తే పెద్ద కాలుష్యం రాదు కాబట్టి. అక్కడ నుండి మిగతా అన్ని మొక్కలు, చెరువులు, మన మిగతా పళ్ళు చెట్లు కానీ ఆకుకూరలు కానీ ఏవైనా మీరు వేసుకోవచ్చు. అది దాని పర్పస్. ఇప్పుడు ఏమవుతుంది, ఇది కట్టకపోతే మేబీ ఆఫ్టర్ ఇంకో 10-20 ఇయర్స్ చెరువులే ఉండవేమో. వాటర్ స్కేర్సిటీ ఎలా అడ్రస్? ఇప్పుడు ఒకే ప్లేసు ఎకరం ప్లేసు 30, 40, 60, 50 ఎకరాల ఫ్లోర్స్ కట్టేస్తున్నారు. కట్టినప్పుడు ఆ వాటర్ ఎక్కడి నుండి వస్తుంది? ఇప్పుడు మారేడుపల్లి ఒకప్పుడు అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉండే, వెస్ట్ మారేడుపల్లి, ఈస్ట్ మారేడుపల్లి, ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్స్ అయిపోయి నీళ్ళు స్కేర్సిటీ ఉంది. మా రిలేటివ్స్ అక్కడ ఉంటారు. ఒకప్పుడు one of the Banjara Hills Secunderabad అంటే మారేడుపల్లి, గన్రాక్ ఎన్క్లేవ్ అని. ఇప్పుడు అలా లేదు అపార్ట్మెంట్స్. ఇప్పుడు శ్రీనగర్ ఒకప్పుడు మంచిగా అన్ని అపార్ట్మెంట్స్ వచ్చాయి. So what public is saying is నేచర్ని ప్రొటెక్ట్ చేయడం అవ్వట్లేదు. దాని అక్రమాలు అంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎక్కువైపోతున్నాయి. ఇల్లీగల్ అంటే ఏంటి? బయ్యర్కి ఇప్పుడు 111 జీవో ప్లేస్ ఇప్పుడు చీప్గా ఉంటుంది. మీరు చూసుకుంటే ఫామ్, మన లాస్ట్ టైం మాట్లాడిన ఫామ్ ప్లాట్స్ కానీ ప్లాట్స్ కానీ R1 plot, R1 plots ఇప్పుడు కాస్ట్లీ ఉంటాయి. ఇది R1 residential జోన్లో ఉంది, R1, R2, R3, R4. But ఏదైతే bio conservation farm plot agriculture ఉందో తక్కువ ఉంటుంది. ఇది తక్కువ రేటు కొని R1 రేట్లో అమ్మేస్తున్నారు. అంటే ఇప్పుడు ఎకరం సపోజ్ ఎక్కడైనా 5 కోట్లు ఉందనుకోండి, వీళ్ళు 50 లక్షలు కొనేస్తున్నారు. ఎందుకంటే కన్సర్న్ 50 లక్షలు కొని 5 కోట్ల రేటు తీసుకుంటున్నారు. So which is not good. And public buyer పరిస్థితి ఏంటి? బిల్డర్ ఏమంటాడంటే నేను పర్మిషన్ తీసుకొని కట్టాను అంటాడు. బయ్యర్ ఏమంటాడు, బిల్డర్ అమ్మాడు కాబట్టి కొన్నాడు. ఇప్పుడు కూలిపోతే బిల్డర్, ఇప్పుడు బయ్యర్కి డబ్బులు ఎవరు ఇస్తారు?
కరెక్ట్.
గవర్నమెంట్ ఇస్తారా? పబ్లిక్ నాలెడ్జ్.
అదే ఇక్కడే కాస్త తప్పెవరిది, శిక్ష ఎవరికి?
తప్పెవరిదంటే అక్రమంగా కట్టే బిల్డర్స్ నాకు తెలిసి. రెండో పార్ట్ నుంచి గవర్నమెంట్ ఎవరైతే పర్మిషన్ ఇస్తున్నారో వాళ్ళు కూడా తప్పు ఉంది. వాళ్ళు చెక్ చేసుకో, ప్రొహిబిటెడ్ జోన్ ఉన్నప్పుడు ప్రొహిబిటెడ్ ఇవ్వకూడదు కదా. వాళ్ళు మేనేజ్ అయిపోయి మ్యానిపులేట్ అయిపోయి జూనియర్ ఎన్టీఆర్ గారికి 5 బ్యాంకులు లోన్ ఇచ్చాం మనం చూసాం అప్పుడు. జూనియర్ ఎన్టీఆర్ ప్రాపర్టీకి జూబ్లీహిల్స్ 5 బ్యాంకులు లోన్ తీసు ఎలా ఇచ్చారు? ఒక్క ప్రాపర్టీకి ఒక లోనే ఇవ్వాలి. సో ఇవన్నీ మిస్టేక్స్ ఎవరో చేస్తారు. ఇంట్లో స్విచ్ చేస్తే వాకెట్లో లైట్ వెలిగింది అన్నట్టు తప్పు ఒకరు చేస్తున్నారు, శిక్ష ఒకరు అనిపిస్తున్నారు. సో బయ్యర్కి కన్జ్యూమర్కి ప్రొటెక్షన్ ఎక్కడ ఉంది? గవర్నమెంట్ తరపున కన్జ్యూమర్కి ప్రొటెక్షన్ ఉండాలి. పెద్ద పెద్ద వాళ్ళైనా చిన్న చిన్న వాళ్ళైనా ఆలోచించడం కూల్చేస్తున్నారు. కూల్చే ముందు అసలు మిస్టేక్, ఇప్పుడు వాళ్ళకి కాంపన్సేషన్ ఇస్తారా? ఇప్పుడు మరి బయ్యర్ ఇప్పుడు ఎవరైతే కోటి రూపాయలు 2 కోట్లు కొనుక్కున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు రోడ్డు మీద ఉండాలా? రిటైర్డ్ పీపుల్ ఉన్నారు, ఈఎంఐస్ కట్టాలి, ఇప్పుడు రెంట్ కట్టుకోవాలి, ఇప్పుడు ఇల్లు లేదంటే వాళ్ళు ఎక్కడ వెళ్తారు, ఏమవుతుంది అనేది గవర్నమెంట్ కూడా థింక్ చేయాలి. ఓకే, వాళ్ళు తీసుకున్న స్టెప్ మంచిదే, ఇనిషియేటివ్ is good. ఇప్పుడు చేయకపోతే కనీసం, కానీ ఇప్పుడు ఇంతకుముందు ఇది ఎలా ఉందంటే హైదరాబాద్ av ranganath గారిని కమిషనర్గా అపాయింట్ చేశారు. ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఐజీ లెవెల్లో చాలా బాగా మోటివేట్ చేసి స్ట్రిక్ట్గా ఉండాలి, ఎవరు వచ్చినా వినొద్దు. రూలింగ్ గవర్నమెంటే తిడుతుంది గవర్నమెంట్ని. రూలింగ్
సో ఇక్కడే ఎందుకంటే దుర్గం చెరువులో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి తమ్ముడు ఇంటికి కూడా నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ ఇంటికి కూడా ఒక నెల రోజులు టైం ఇచ్చారు. నెల రోజులకైనా వాళ్ళు ఖాళీ చేయకపోతే స్వయంగా మేమే కూల్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది.
అంటే రూల్ పెట్టినప్పుడు ఎవరికైనా ఒకటి ఉండాలి. సీఎం తమ్ముడు, సీఎం కొడుకు, లేకపోతే మీ తమ్ముడు పిఎం కొడుకు, అవి ఉండకూడదండి. Rule is rule. నార్మల్గా ఏమవుతుంటే ఇండియాలో rules are kept for bad people, but rules are followed by good people. This is the biggest loophole.
గవర్నమెంట్ ఏ చట్టం పెట్టినా దానికి లూప్ హోల్ పెడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కస్టమ్స్ అధికారులు ఉన్నారు, మనం ఏదైనా ఐటమ్ ఇల్లీగల్ ఐటమ్ ఇంపోర్ట్ చేసాం లేకపోతే ఎక్స్పోర్ట్ చేసాం, వాటి రెడ్ లిస్ట్లో పెట్టేస్తారు. పెట్టి కొన్ని మళ్ళీ జైల్లో పెడతాంటే వాటి దగ్గరికి వెళ్ళి లావాదేవీలు మాట్లాడుకుని ఒక ఈక్వేషన్ సెట్ చేసుకుంటే రిలీజ్ చేస్తారు. సో రూల్స్ ఎలా ఉన్నాయంటే ముందు ఐడెంటిఫై చేస్తే దాని సొల్యూషన్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది, ఎవరైతే ఆపాడో వాడే చెప్తాడు. అలా ఉండకూడదు. ఇప్పుడు మీరు సింగపూర్, మలేషియా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళిపోతే మీకు ఎగ్జాంపుల్ చూద్దాం. వెస్ట్రన్ కంట్రీలో ఎప్పుడో ట్రైన్స్ ఉంటాయి కదా, లేట్ అయ్యాయంట, చాలా ఫ్రీక్వెంట్గా ట్రైన్స్ లేట్ అవుతున్నాయంట. అంటే 2 గంటలు, 3 గంటలు, 5 గంటలు. ఒకసారి అక్కడ బాస్ ఏం చేశాడంటే మొత్తం ఆ ట్రైన్లో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ పిలిచాడు, లైన్గా నిలిచి ట్రక్ ట్రక్ అని షూట్ చేశాడు. ఆ రోజు నుండి ఇంతవరకు ట్రైన్ ఇంక లేట్ అవ్వంట. అంటే ఎలా ఉంది యాక్షన్? మన దగ్గర కూడా గవర్నమెంట్ పెనలైజేషన్ అట్లా ఉండాలి. సింగపూర్, మలేషియాలో ఎంపీ తెలుసు, ఎమ్మెల్యే తెలుసు, నా మినిస్టర్ అంటే ఎవరు తెలిసినా లోన్ వేస్తారు. ఎయిర్పోర్ట్లో మీరు మీ ఎవడి మాట వింటాడా? సిఎస్ కానిస్టేబుల్, ఎస్ఐ ఉంటాడు. ఎంత పెద్ద బిజినెస్ బాబు ఆపుతాడు, సెలబ్రిటీలను ఆపుతాడు. ఎందుకంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కి పవర్ అంటే ఆ లోకల్ బాడీస్కి భయపడరు, సెంట్రల్ నుండి ఉంటాయి వాళ్ళకి. సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్ పవర్ ఎక్కడ ఉంటుంది? సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది. సో మనం కూడా అక్రమ కట్టడాలు కట్టడం మంచిది కాదు, కానీ అది కట్టకుండా ఆపడానికి సరైన చర్యలు ముందే తీసుకోవాలి. పర్మిషన్ ఇచ్చే ముందే వీళ్ళు ఎత్తుక్కొని నీకు రాదంటే అయిపోయింది. ఇప్పుడు అక్కడ మేనేజ్ చేస్తున్నారు ఆఫీసర్. ఇప్పుడు ఆ పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్ ఎక్కడో ఉంటాడు, లేదా రిటైర్ అయిపోయి ఉంటాడు. ఇప్పుడు యాక్షన్ ఎవరు తీసుకుంటారు? శిక్ష ఎవరికి, తప్పు ఎవరికి అంటే ఇదే question. Government has to at least అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు యాక్షన్ మంచిగా తీసుకో, బట్ ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది ఇప్పటికీ ప్రశ్నార్థకం, క్వశ్చన్ మార్క్.
కానీ పర్మిషన్లు ఇచ్చారు, బిల్డర్ కన్స్ట్రక్షన్ చేశారు, అమ్మేశారు. కొన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? బ్యాంక్ లోన్లకి వెళ్ళి లోన్లు తీసుకొని వచ్చి ఆ ప్రాపర్టీ కొని ఉంటారు. ఇప్పుడు ఆ లోన్లు కట్టడానికి కూడా వాళ్ళకి ఇబ్బంది, ఎందుకంటే ఇప్పటికిప్పుడు కూల్ చేస్తే వాళ్ళు పరిస్థితి ఏంటనేది కూడా ఒక ప్రశ్న ఇక్కడ.
అంటే అది రిడిక్యులస్ అండి. అంటే అదే చెప్తాను, స్టేట్ లీడర్ గవర్నమెంట్ అనేది ఏ గవర్నమెంట్ అయినా పబ్లిక్ని దృష్టిలో పెట్టి యాక్షన్స్ తీసుకోవాలి. ఇప్పుడు అంతకుముందు 2012 ముందు జోన్లు డిక్లేర్ చేయలేదు గవర్నమెంట్. డిక్లేర్ చేసి FTL కానీ ఇవన్నీ కూడా ఒక 12-13 సంవత్సరాల ముందు డిక్లేర్ చేశారు. అంత ముందు కట్టినట్టుగా ఎగ్జామ్షన్ ఇస్తున్నారు. బట్ 2012 తర్వాత ఎవరైతే కట్టారో వాళ్ళు పర్మిషన్ తీసుకో, కొంతమంది అక్కడ ఉంటే పర్మిషన్ లేకుండా ఒకటి కట్టారు మెజార్టీ, వాళ్ళని ఎరగొట్టడం తప్పులేదు. But end of the day buyer compensation ఎవరు బిల్డర్తో ఇప్పిస్తారా? ఇప్పుడు ఏదైనా ఫ్యాక్టరీలో ఒక కెమికల్ రియాక్టర్ మొన్న ఇదైంది, ఇప్పుడు మనిషికి ఎంత అని ఇస్తున్నారు, అది ఎవరు ఇస్తున్నారు? ఇండస్ట్రీ ఇస్తున్నారు. ఇక్కడ బిల్డర్ ఉన్నాడో లేదో తెలియదు, బిల్డర్ ఇస్తాడో లేదో తెలియదు. బిల్డర్ అయితే గవర్నమెంట్ ఇస్తాడా అంటే మరి పబ్లిక్ మీకు ఓటేసి గెలిపించినప్పుడు పబ్లిక్ని ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? స్టేట్ లీడరే ప్రొటెక్ట్ చేయాలి, గవర్నమెంట్ will protect. మీరు నేను ఇవ్వలేము కదా. బిల్డర్ అడిగిన బిల్డర్ని పనిష్మెంట్ ఇవ్వండి, వాడు రెస్ట్రిక్షన్ ఉంటే సీజ్ చేయండి. బట్ కామన్ బయర్ అంటే వీళ్ళు కూడా ఒక తప్పు ఉందని అంటున్నారు. ఏంటంటే వీళ్ళు కొనుక్కునేటప్పుడు రేటు కాసపడి చెక్ చేసుకోకుండా కొనుక్కున్నారు. అది ఆ విషయంలో సపోజ్ బయ్యర్ కూడా ఈసీ కానీ లీగల్ ఒపీనియన్ కానీ లింక్డ్ అన్నీ చూసుకొని కొనుక్కుంటే బయ్యర్కి పెనాల్టీ వేయకూడదు. చూసుకోకపోతే పెనాల్టీ వేయండి ఇక్కడ. సో కేస్ టు కేసు మాట్లాడండి, యూనిఫామ్గా మాట్లాడండి. గవర్నమెంట్ చేసిన తప్పు అని కాదు, 100% రైట్ అని కాదు.
కానీ ఇక్కడ హైడ్రా లాంటి కఠినమైన చట్టాలు తీసుకొని వచ్చిన తర్వాత ఇన్వెస్టర్స్ ఇప్పటికైనా ఒక ప్రాపర్టీ కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పటికే మన వీడియోస్లో కూడా మనం చాలాసార్లు మాట్లాడటం కూడా జరిగింది. ఒక మంచి అడ్వైజర్ కావచ్చు, లీగల్ ఒపీనియన్ కావచ్చు, స్వయాన మనమే ఆ లొకేషన్కి వెళ్ళి చూసి అక్కడ ఉన్న పరిస్థితులు మొత్తం గమనించిన తర్వాతే ఇన్వెస్ట్ చేయాలా లేదని ఒక నిర్ణయానికి రావాలని చెప్పి కూడా మీరు గతంలో చెప్పడం జరిగింది.
అవును,
ఇప్పటికైనా ఇన్వెస్టర్ అంటే ప్రాపర్టీ కొనే వాళ్ళ ఆలోచన ఏ విధంగా మారాలంటారు?
ఆలోచన కంప్లీట్ 180 డిగ్రీ షిఫ్ట్ అవ్వాలండి. ఫ్రీగా వస్తుంది కదా అని ఫెనాయిల్ తాగితే చచ్చిపోతాం. ప్రీ లాంచ్ మోసాలు మనం విన్నాం ఎన్నోసార్లు. బిల్డర్ 100 స్టోరీలు చెప్తాడండి, డబ్బులు పెట్టుకునేది మీరు. బిల్డర్ వీళ్ళు 20, 30, 40% మార్జిన్లో వర్క్ చేస్తారు. ఈ బయ్యర్ అనేవాడు కష్టం జీవితాంతం 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కష్టపడి 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు, ఈ రోజు ఉన్న శాలరీస్కి 10 కోట్లు పెట్టి ఎవడు కొనే పరిస్థితి లేదు. 50 లక్షలు, కోటి రూపాయలు నార్మల్ మీలాంటి నాలాంటి ఒక పెద్ద అమౌంట్ 1 క్రోర్ అంటే. సో 1 క్రోర్ పెట్టేటప్పుడు టైం లేదు, నేను బిజీగా ఉన్నాను, నేను ఆఫీస్లో ఉన్నాను అనే దానికంట మీరు ఏం చేయాలంటే ఆ బయ్యర్గా కొనుక్కునేటప్పుడు కంపల్సరీగా ప్రొఫెషనల్ real estate అడ్వైజర్ని అపాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన తీసుకునేది few thousand, 1%, 2% ఏదో తీసుకుంటారు. తీసుకుని 98% సేఫ్ ఉంటుంది. ఇప్పుడు ఏముంది, నా కనుక మొత్తం పోయింది కదా, ఏమి. సో రెండోది డాక్యుమెంట్స్ అనేది 120% చెక్ చేసుకోవాలి. EC compulsory, permissions compulsory, legal opinion compulsory, అట్లనే లింక్ డాక్యుమెంట్స్ కంపల్సరీ. ఇవన్నీ పాయింట్ బై పాయింట్ చూసుకుంటే మీకు ఏదైనా ఒక ప్రొఫెషనల్ లాయర్ దగ్గరికి వెళ్ళి లీగల్ ఒపీనియన్ తీసుకుంటే వాళ్ళు క్లాజ్ వైజ్ ఇస్తారు. జనరల్గా లీగల్ లాయర్ ఒపీనియన్ ఇచ్చినప్పుడు ఏముంటాయంటే వాళ్ళు 2 పాయింట్స్ వస్తారు, టాలరబుల్, ఇంటాలరబుల్. అంటే ఇది లేకపోయినా కొనుక్కోవచ్చు మీరు రెగ్యులరైజ్ చేసుకొని. ఇంకొన్ని పాయింట్లు ఏంటంటే ఇది లేకుండా అసలు మీరు కొనొద్దు, దాన్ని జవదాడితే మీకే లాస్. ఇప్పుడు బయ్యర్స్ అలా చేయట్లేదు, బిల్డర్ ఏదో ఇస్తాడో దాని మీద డిపెండ్ అయ్యి బ్యాంకుడు కూడా కస్టమర్. ఇప్పుడు బ్యాంకులు ఏమైపోయిందంటే కొన్ని బ్యాంకుల పేర్లు చెప్పను, మరి గవర్నమెంట్ బ్యాంకులు అడ్వర్టైజ్ చేసుకుంటున్నాయి బిజినెస్కి. అసలు మన 20 years 30 years bank ఎప్పుడైనా టీవీలో కనిపించిందా మీకు? ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్ పబ్లిక్ పెద్ద పెద్ద బ్యాంకులు అడ్వర్టైజ్ చేసుకున్నారు, కస్టమర్ లేక కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పుడు వచ్చినోడే గుడ్డు మా సామెత ఉంటుంది చూడు, సచ్చినోడు పెరిగి వచ్చిందే కట్నం. ఏదో కస్టమర్ వచ్చి రావడం ఎక్కువ, వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయడం కష్టం. సో అనుమతులు ఇచ్చేటప్పుడు కూడా బ్యాంకు వాళ్ళు కానీ అండ్ వీలైతే రెండు ఒపీనియన్ తీసుకుంటే, ఒకవేళ మీకు డౌట్గా ఇచ్చాడు అనుకో ఫస్ట్ లేరు. ఇప్పుడు మాకు యూనివర్సిటీలో నేను ప్రొఫెసర్గా పేపర్లు కరెక్ట్ చేసేవాడిని. ఆ పేపర్లో ఇద్దరు చేస్తారు, డబుల్ వాల్యుయేషన్ ఉంటుంది. ఒకటి నేను చేస్తాను, ఇంకో ప్రొఫెసర్ చేస్తారు. ఇద్దరికి ఒక ఆయన 100కి 60 వేసాడు, ఒక ఆయన 100కి 75 85 వేసాడు. అంటే 25 తేడా ఉంటే మూడో ప్రొఫెసర్కి వెళ్తుంది. సో ఈ మూడు అప్పుడు మూడిట్లు యావరేజ్ తీసుకుంటారు. ఎందుకంటే స్టూడెంట్కి అన్యాయం జరగకూడదు అనేది నియమం. యూనివర్సిటీలో మాకు గైడ్లైన్స్ ఏమి ఇస్తారంటే ఏ స్టూడెంట్ కూడా ఒక మార్క్ ఎక్కువ వేసి కానీ ఒక మార్క్ తక్కువ వేయకూడదు.